ఎక్కడైతే పూర్ పీపుల్ అంటే కౌ షెడ్ ఇస్తున్నారు, మేకల షెడ్ ఇస్తున్నారు, అంటే అన్నీ బ్యాలెన్స్డ్గా పోవడానికి రెండు రకాల షెడ్లకు పర్మిట్ చేశారు. నిజంగా కూడా మనకి మన ఎమ్మెల్యే గారు మేము అడగకపోయినా కొన్నింటిని గైడ్ చేస్తున్నారు సార్. Thank you. గవర్నమెంట్లో సిమెంట్ రోడ్లు అయిపోయిన కాడ కాలువలు చేసుకోమంటున్నాము. ఎక్కడైతే రోడ్స్ డ్యామేజ్ సార్ చెప్పినట్టు ఎక్కువ డ్యామేజెస్ అయిపోయాయో, ఈ క్వారీలు క్రషర్లు ఎక్కువ ఉన్న కాడ ఆటోమేటిక్గా లోడ్ బేరింగ్లో రోడ్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయాయి. సో మనం ఏం చేస్తున్నామంటే ఎక్కడ రోడ్ లేదో అక్కడ మాత్రమే ఇచ్చాం. అందరికీ ఎందుకు డిస్ట్రిబ్యూట్ కాదంటే మనకు వచ్చిన ఫండ్ ఉన్న అన్ని విలేజ్లకి మనం చేయలేకపోతున్నాం. అంటే మీరు అప్పుడే చెప్పినట్టు అది షెడ్లు కూడా 54 పంచాయతీలు ఉన్నాయి. పంచాయతీకి 2 అంటే 100 సరిపోయాయి. అంటే ఇంకా డాక్టర్ ఉంటే ప్రయోజనం లేదు. కాబట్టి మీరు అన్నీ చేయండి. మేము కూడా మా కలెక్టర్ గారు చెప్పినట్టు all MLAs will coordinate. Thank you. మీరు ఏదైతే ఎనీథింగ్ అంటే పాత పేర్లు జగనన్న కాలనీ కావచ్చు, లేదా ఏపీ హౌసింగ్ అని కావచ్చు, లేదా ఏదైనా కావచ్చు, కనీసం అట్లీస్ట్ వాళ్ళకి అక్కడ వాటర్తో పాటు రోడ్డు కాలువ ప్రొవైడ్ చేయకుండా మీరు హౌస్ కట్టుకోమని డబ్బులు ఎప్పుడు చెప్తున్నారో ప్రతి ఒక్కడు పోయి ఇల్లు కడుతున్నాడు. ప్రయోజనం లేని పని వద్దు అనేది. 670 హౌసెస్ పెండింగ్ ఇంక రావా అవి?
సార్.
ఆపోజిట్లో ఒక 2 టవర్స్ వర్క్ స్టార్ట్ చేయలేదు. ఆ 2 టవర్స్ వర్క్ లేనట్టేనా?
లేదు సార్,
క్యాన్సిల్ అదే.
కరెక్ట్ లేదు సార్.
మరి 50,000 లక్ష కట్టించుకున్న వాళ్ళు రోజు మా ఇంటికాడికి వస్తున్నారు.
అవును సార్, బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ కట్టించారు సార్. అది గవర్నమెంట్ పంపించాం సార్, ఫండ్స్ వస్తే పేమెంట్ ఇస్తాం సార్.
గవర్నమెంట్ ఫండ్ పంపిస్తే మీరు రీస్టార్ట్ చేస్తారు
ఈరోజు
సార్. అంటే మురకంబట్లో చాలా వరకు 50,000 లక్ష కట్టించుకున్నారు.
6 కోట్లు కట్ట ఇవ్వాలి సార్ చిత్తూరులో మాత్రం.
6 కోట్లు రిటర్న్ ఇవ్వాలా పబ్లిక్కి?
కంప్లీట్ 6 కోట్లు ఇవ్వాలి సార్ బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్.
మరి ఇకపోతే ఎట్లా? ఎవరిని అడగాలి?
ఎండి గారు,
ఎంపీ గారిని అడగాలి, ఎంపీ గారు పైన పోయి మాట్లాడతారు.
TIDCO is not centralised, సెంట్రలేనా?
Central, అంటే
state గవర్నమెంట్.
స్టేట్
స్టేట్ గవర్నమెంట్లో ఒక ఎండి ఉన్నారు, but finance by central government.
అంటే ఎక్కువ
నిన్న మినిస్టర్ గారితో మీటింగ్ జరిగింది సార్. ఈరోజు సీఎం గారితో మీటింగ్ ఉంది సార్. గైడ్
మీరు చెప్పాలి, ఎక్కువ చిత్తూరులో ప్రెషర్ ఉంది, అంత 50,000 లక్ష రూపాయలు కట్టిన వాళ్ళు 6 years అయిపోయింది అంటున్నారు.
సార్. అవును
మన సొంత నియోజకవర్గం జిల్లా కాబట్టి ముఖ్యమంత్రి దృష్టికి నేను కూడా తీసుకెళ్తాను.
అవును సార్,
మీరు కొద్దిగా ప్రెషరైజ్ చేయాలి.
అలాగే.
అంటే ఎక్కువ ఒత్తిడి ఉంది మా పైన, ఎమ్మెల్యే గారికి కూడా ఒత్తిడి ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారు మాపై ఒత్తిడి తెచ్చారని చెప్పండి.
అలా.
సార్, ఒక చిన్న రిక్వెస్ట్, మిడ్ డే మీల్ పైన ప్రతి డిఈఓ గారు కావచ్చు లేదా కన్సల్ట్ అధికారుల్ని ప్రతిరోజు ఏదైనా ఒక గవర్నమెంట్ స్కూల్లో మిడ్ డే మీల్ పిల్లలతో పాటు వీళ్ళు కూడా తినే విధంగా పెట్టాలి సార్. మేము కూడా అంటే ఇంక్లూడింగ్ మేము కూడా ఎందుకు జాయిన్ అవుతామంటే, నేను విజిట్ చేసిన 3 స్కూల్స్లో కూడా నేను యాక్చువల్గా ఆ రోజు అక్కడ వాళ్ళతో పాటు భోజనం చేశాను. బట్ నాకు అన్ని హెల్తీనెస్ ఉండింది.
నాకు తర్వాత చాలా రోజులుగా దీని గురించి చర్చించాలనిపించింది. ఇప్పుడు సందర్భం కాబట్టి ఎనీ అఫీషియల్ పోయి ఒక స్కూల్లో తింటే కనీసం అట్లీస్ట్ వన్ డే పిల్లలు మంచిగా ఫుడ్ తింటారని నా భావన. One day official, one day అక్కడ లోకల్ లీడరు, వన్ డే కావాలంటే ఎమ్మెల్యేఆర్, ఎవరైనా అట్లీస్ట్ మంత్లీ 3 టైమ్స్ అన్నా వెళ్ళగలిగితే ఒక్కొక్క స్కూల్కి ఆ రోజు వాళ్ళు వస్తారనన్నా కొంచెం నీట్నెస్ మెయింటైన్ చేస్తారని నా ఒక చిన్న రిక్వెస్ట్ సార్.